టైం వేస్ట్ చేసుకొని మల్టిప్లికేషన్ చేయాల్సిన అవసరం లేదు. 7 మల్టిపుల్ ఏది ఉందో చూడండి. ఇక్కడ 7 టేబుల్లో క్యాన్సిల్ అయ్యి చూడండి. compound interest సంబంధించి కేవలం 2 సెకండ్స్లోనే ప్రశ్నలోనే సమాధానం చేసే విధంగా ఆప్షన్ యూజ్ చేసుకొని ఎలా సమాధానం చేయాలనేది ఈజీగా అర్థం విధంగా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది APSI mains 2019లో వచ్చిన ప్రశ్న. 7,260 రూపాయలను 16 2/3% చక్రవడ్డీ చొప్పున 3 సంవత్సరాల్లో తీర్చడానికి చెల్లించవలసిన సమాన వార్షిక వాయిదా ఎంత అని అంటున్నారు. ఇక్కడ చూడండి, 16 2/3 అంటే మనం రేషియోలో ఏమని రాసుకోవచ్చు? 1/6. ఓకేనా? పర్సంటేజ్ వీడియో స్టూడెంట్ వాళ్ళు ఉంటే చూడండి, ఇవి చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రాక్షన్స్ అనేది. సో ఇక్కడ 6 ఉండేది 7 అయింది, 6 ఉండేది 7 అయింది. 1/6 అంటే మొదట 6 ఉండేది 7 అయింది. ఇక్కడ ఏమంటున్నాడు? 3 సంవత్సరాలు తీర్చడానికి చెల్లించవలసిన సమాన వార్షిక వాయిదా ఎంత అంటున్నాడు. ఇక్కడ 7 సంబంధించి అడుగుతున్నాడు. 3 సంవత్సరాల తర్వాత సమాన వార్షిక వాయిదా సంవత్సరానికి ఎంత చెల్లిస్తాడని అంటున్నాడు. సో 7 మల్టిపుల్ ఉంటుంది. 7 మల్టిపుల్ ఏది ఉంటుందో ఆప్షన్లో అదే ఆన్సర్. ఓకేనా? దీనికి మనం ఫార్ములాస్ చేసి టైం వేస్ట్ చేసుకొని మల్టిప్లికేషన్ చేయాల్సిన అవసరం లేదు. 7 మల్టిపుల్ ఏది ఉందో చూడండి. ఇక్కడ 7 టేబుల్లో క్యాన్సిల్ అయ్యి చూడండి. 7 టేబుల్ సంబంధించి డివిజిబిలిటీ రూల్ చెప్పాను. 7 టేబుల్ సంబంధించి డివిజిబిలిటీ రూల్ చేయాలంటే చివరిలో యూనిట్ డిజిట్లో ఉన్న నెంబర్ని డిజిట్ని మనం మల్టిపుల్ చేయాలి. మల్టిపుల్ చేసిన తర్వాత ఇంకా రిమైనింగ్ ఉంటుంది కదా, ఆ రిమైనింగ్ ఉన్న నెంబర్ నుంచి తీసేసిన తర్వాత వచ్చే వాల్యూ అనేది 7 నుంచి డివిజిబుల్ అయితే అది డివిజిబుల్ అవుతుంది 7 తోటి సంబంధించి. ఇక్కడ చూడండి, మొదటగా ఇక్కడ అన్ని జీరోస్ ఉన్నాయి. ఓకేనా? జీరోస్ అనేది పక్కన పెట్టాను. 343, 254, 270, 260. 7 టేబుల్లో పోవాలంటే ఇక్కడ 3 ఉంది, 3 ఉంది. 3 అనేది డబల్ చేసుకోండి. యూనిట్ డిజిట్లో ఉన్నదాన్ని డబల్ చేసుకోండి. 3 × 2 ఎంత? 6. ఈ 6 అనేది వచ్చింది కదా. మిగతా రిమైనింగ్ ఏమున్నాయి మనకి? 34. 34 - 6, ఈ 6 అనేది తీసేయాలి. తీసేస్తే మనకి ఎంత వచ్చింది? 28 వచ్చింది. ఈ 28 అనేది 7 టేబుల్లో క్యాన్సిల్ అవుతుంది. 7 4 times 28. ఓకేనా? 7 4 times 28. So answer అనేది ఇదే. మిగతా ఏది కూడా మీకు 7 టేబుల్లో మల్టిపుల్ కాదు. చూడండి, మిగతా అలానే చేయండి, 7 టేబుల్లో ఏది మల్టిపుల్ కాదు.